Friends. Hi friends. Hi friends. మంచి
Hi friends.
Friends, welcome back to my channel Sindhu Praveen vlogs. Hi friends, మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం ఫ్రెండ్స్, ధావత్ చేస్తున్నాం friends.
Hello friends, welcome back to my channel Sindhu Praveen vlogs. So ఈ వ్లాగ్ వచ్చేసి టూ వీక్స్ బ్యాక్ దన్నమాట. వీడియో అయితే అప్పుడే పెడుతుండే, కానీ కొన్ని రీజన్స్ వల్ల పెట్టలేకపోయాను, ఇప్పుడు పెడుతున్నాను. సో రీజన్ ఏంటనేది నేను వీడియోలో చెప్తాను. ఈ వీడియోలో ఖచ్చితంగా మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వీడియో కంటిన్యూ అవుతుంది, మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూడండి. సో ఈ వీడియో ఏంటంటే మేము మా అమ్మమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళినాము. మా మమ్మీ మొక్కు తీర్చుకోవడానికి వెళ్ళింది. సో మేమందరం వెళ్ళాము. మా అమ్మమ్మ వాళ్ళ ఫ్యామిలీ, మా పిన్ని వాళ్ళ ఫ్యామిలీ, ఇంకా మా ఫ్యామిలీ, మా మమ్మీ వాళ్ళ ఫ్యామిలీ అయితే వెళ్ళాము. ఇంకా చిన్నగా దావత్ లాగా చేసుకున్నాము. ఇంకా ఇక్కడ వచ్చేసి మా అమ్మమ్మ అందరికి బొట్టు పెడుతుంది. ఇంకా వీడియో గురించి అయితే చెప్పేశాను కదా, ఇంకా రీజన్ ఏంటో కూడా చెప్తాను. ఇంకా రీజన్ ఏంటంటే నాకు దెబ్బ తగిలింది. ఆ దెబ్బ అయితే అదే రోజు తగిలింది, దావత్ అయిన రోజే ఈవినింగ్. సో ఎలా తగిలిందని చెప్పేసి నేను ఈ వీడియోలో అయితే చెప్తాను. ఇంకా అందుకోసం అని చెప్పేసి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి రాలేదు, రెస్ట్ తీసుకున్నా ఇన్ని రోజులు. రెస్ట్ తీసుకునే అంత పెద్ద దెబ్బ తగిలిందా అంటే కాదు, కాకపోతే వాయిస్ ఓవర్ ఇవ్వడానికి రాదు, ఎందుకంటే దెబ్బ తగిలింది మూతికి, లిప్స్కి తాకింది. ఎలా అనేది కూడా నేను ముందు ముందు చెప్తాను.
హాయ్ ఫ్రెండ్స్, కాల్ చేస్తారు.
పండు బాయ్ గైస్. మా పిన్ని పూలు అల్లుతుంది ఫ్రెండ్స్. ఇక పూలు మా
కూర్చుకోను కూర్చో కూర్చుకున్నా
హనమ్మ హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ అన్
ఇక్కడ హాయ్ చెప్పు.
ఇప్పుడే కోడిపాపకు వచ్చినావా?
ఇక్కడ చూస్తున్నారు కొన్ని లాత లాల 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 పోసినా అను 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 లాల పోయినా లాల పోసినా
వంటలు అయితున్నాయి ఫ్రెండ్స్. మా అమ్మమ్మ అమ్మవారికి బియ్యం కలుపుతుంది ఫ్రెండ్స్. అని ఏంటి అన్నవి
లాలపోయి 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 పట్టుకో లాల తాప్ లా తాప్ లా తాప్ ఇలా తాప్ తాప్ తాప్
అవతలదానికి అప్డేట్
తాప్ తాప్ పట్టుకో.
చూస్తుంది.
ఇంకా ఇక్కడైతే నేను, మా పిన్ని, ఇంకా మా ఫ్యామిలీ అందరం అయితే అమ్మవారి దగ్గరికి వెళ్తున్నాము బియ్యం పోయడానికి, ఇంకా నైవేద్యం పెట్టడానికి అయితే వెళ్తున్నాము. ఇంకా మేము చెట్ల కింద అయితే కూర్చొని వంటలు చేసుకున్నాము. చూసారు కదా ఎంత బాగా చేసుకున్నాము. ఈ మొక్క అయితే మా మమ్మీది, నా డెలివరీ టైంలో సేఫ్గా డెలివరీ అవ్వాలని చెప్పేసి మొక్కుకుంది. సో ఇప్పుడు తీర్చుకుంది మొక్కు.
కాలు కాలుతున్నాయి.
ఇన్నే ఉండరా కానీ ఉంటావా?
ఫిష్లు ఏడున్నాయి? ఫిష్లు ఏడుంటాయి చెప్పు. ఫిష్లు ఏడుంటాయి? Fish fish
ఎండ ఎంత కొడితే అంత
పోతావా? లాలాల ఫిష్లు ఉంటాయి, పోతావా?
బొట్టు అందరికి నువ్వు పెట్టుకున్నావా?
గడ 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 పిచ్చి పిచ్చి పిచ్చి
పెట్టాలా?
పడుకున్నాను. దగ్గర ఇక్కడ
ఇంకా అది
జాలి లాక్కుంటుంది అలా ఫిషెస్ పడడానికి వేసి
ఆ వైట్ వైట్ మునిగితే
బొట్టు అంటే పెట్టండి.
ఆ బెల్లు మునగాలి.
వాళ్ళు ఉంది పుల్లలు.
ఆ బెల్లు మునిగితే
ఎవరైనా
ఇంకా నరం.
దన్నరకం బాగా కొడుతున్నారు. అయితే అప్పుడు
పెట్టు నాకు
మన వినాయకున్నప్పటి నుంచి అట్లా పడ్డుతుంది.
ఇప్పుడు
కనిపెట్టి
good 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 good
Praveen బియ్యం మొక్కుకుంటా పోయి ఐదు సార్లు.
గలీజ్ గలీజ్ లేదు.
good good good
అది ఇలా ఫస్ట్
ఇట్లా ఇట్లా
బియ్యం బాయ్
తీసుకోవాలా? తీసుకోవాలా?
మొక్కు ఇట్లా మంచిగా.
ఒకటేసారి కొట్టొచ్చు కానీ తీర్థం కోసం ఆశతో ఎంతసేపు కొట్టున్నాం.
పోయి పోయి ఇక.
ఏటమ్మా
జబర్దస్త్ బాగుంది.
అబ్బా, ఎంత మిగులుతావు? ఎంత
నువ్వు దగ్గరికి
పో
కట్టుకున్నావా?
ఇచ్చి జరికి ఇస్తుందా మమ్మీ? తీసుకో తీసుకో తీసుకో.
చిన్ని బనానా ఇస్తా పాడు. ఇగో బనానా. ఓ పండు, ఇగో పండు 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 బనానా.
చాలు చాలు.
బనానా ఓ బనీ
ఒకటే పడుతుంది.
ఇట్లా
కట్టమ్మ మళ్ళా కట్టు.
బన్నీ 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 బన్నీ.
కొడదాం.
ఏమో వరంగల్ అంట బొట్టు పెట్టు కోరుకుంటున్నా, కోరుకుంటున్నది.
ఏ ఆగు కోరుకోని.
ఈడ కూర్చొని కోరుకుంటున్నది బేసలేదు మొక్కనికి.
మార్కెట్ బియ్యం వస్తున్నా, నేను పోతున్నా పోయి.
తింటా తింటా.
మేమైతే ఇంకా బియ్యం అయితే పోసేసాము అమ్మవారికి, ఇంకా నైవేద్యం కూడా పెట్టాము. ఇంకా అయితే వీళ్ళు ఆడుకుంటున్నారు ఇక్కడ. ఇంకా మా తమ్ముళ్ళు అయితే ఫోన్ చూస్తూ ఆడుకుంటున్నారు. చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంటుంది టెంపుల్ అయితే. చూసారు కదా, ముందే చెరువు కూడా ఉంటుంది. ఇప్పుడు సమ్మర్ కాబట్టి వాటర్ తక్కువ ఉన్నాయి. ఇంకా ఇక్కడైతే మొక్కు తీర్చుకుంటున్నారు. ఇంకా ఇది సమ్మర్ కాబట్టి ఫుల్ ఎండలు అయితే ఉన్నాయి.
Hi friends. Hi.
లేవు కవర్లు ఉన్నాయి. ఏ వతన్ ఏ వతన్.
నూనె పొలలు గైస్, తింటున్నాం గైస్.
ఇంకా గుడి దగ్గర అన్నీ అయిపోయాక ఇంకా మేము చెరువు దగ్గర చెట్ల కింద వేస్తున్నాం అనమాట. ఇంకా ఇక్కడికైతే వచ్చేసి కూర్చొని తింటున్నాము నైవేద్యం కూడా. ఇంకా అమ్మవారికి చేసినవి తింటున్నాము. ఇంకా వీళ్ళందరూ ముచ్చట పెట్టినారు.
స్టాప్ అని డాన్స్. స్టాప్ స్టాప్. అవి పండు డాన్స్ చెయ్యి. డాన్స్ పాట పాడు, పాట పాడు. ఆపిని.
ఇంకా ఆ రోజైతే మేమందరం చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఫ్యామిలీ అందరం కలిసాం కదా, ఆడుకున్నాము, పాడుకున్నాము, ఎంత ఎంజాయ్ చేసామో అసలు. ఇంకా నాకు దెబ్బ ఎలా తగిలిందంటే, మేమైతే ఇంటి దగ్గర క్రికెట్ అయితే ఆడుతున్నాము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి ముందు. ఆ క్లిప్ లాస్ట్లో ఉంటుంది చూడండి. ఇంకా అప్పుడు ఆడేటప్పుడు అయితే మేము విరిగిపోయిన బ్యాట్తో క్రికెట్ ఆడినాము. సో బౌలింగ్ చేసిన, బ్యాటింగ్ మా మామయ్య చేశాడు. ఇంకా బాల్తో పాటు బ్యాట్ని కూడా విసిరాడు. సో అది వచ్చి డైరెక్ట్ నా మూతి మీద పడింది, బ్యాట్ పైకి ఎగిరి. సో అట్లా దెబ్బ తగిలిందనమాట. ఇంకా క్రికెట్ అయితే అందరం కలిసి ఆడాము, ఫ్యామిలీ అందరము. మా చాలా బాగా ఆడుకున్నాము, చాలా ఎంజాయ్ చేసాము. కాకపోతే లాస్ట్ ఎండింగ్లో తాకింది దెబ్బ నాకు, క్రికెట్ ఆపేద్దామని ఎండింగ్లో. సో అందుకోసమనే వాయిస్ ఓవర్ ఇవ్వడానికి రాలేదు. సో అందుకే వీడియో పెట్టడం ఇంత లేట్ అయ్యింది. So this is the main reason, అందుకే పెట్టలేదు వీడియో టూ వీక్స్ నుండి. సో సో వీడియో కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూడండి, వీడియో అయితే చాలా బాగుంటుంది. చూడండి ఫిషెస్ అయితే పడుతున్నారు ఇక్కడ. ఇంకా మేమైతే ఫిష్ పట్టే వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి ఇంకా ఫిషెస్ అయితే తీసుకున్నాము. మా బాబాయ్కి తెలిసిన వాళ్ళు వాళ్ళు ఇంకా కొన్ని తీసుకొని అయితే పోయినాం ఇంటికి. కానీ ఏం చేయలేము, వాటిని ఊరికనే పడేసాము, ఎవ్వరు తినలేరు, అంటే వండలేరు కూడా మెయిన్గా. అంటే నాకు దెబ్బ తగిలింది కదా, ఎవరికి ఇంట్రెస్ట్ లేకుండే.
హాయ్ అప్డేట్.
ఇక్కడ ఇయ్యమ్మ.
హాయ్ చెప్పు డాడీ, హాయ్ చెప్పు.
Hi friends.
Bye bye.
Hi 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 friends, hi friends, hi friends.
Hi friends. Sorry bye అంటున్నా. Hi friends.
మంచిది ఏమన్నా మళ్ళీ.
ఫ్రెండ్స్ మా పిన్ని ఫ్రెండ్స్.
Hello
నమస్తే ఫ్రెండ్స్, బాగున్నారా friends? Subscribe to Pavani Sindhu Praveen channel.
hello అమ్మా.
వంటలు అయినాయి ఫ్రెండ్స్. కూర ఉడుకుతుంది ఫ్రెండ్స్. మా అమ్మమ్మ చేస్తలే ఫ్రెండ్స్, చేసినట్టు యాక్టింగ్ చేస్తుంది.
Hi friends.
Hi friends.
నువ్వు
ఇంకా ఇక్కడైతే మంచిగా తినేసి ఇంకా ఈవినింగ్ టైం కదా, చెరువు పక్కకి ఎంత బాగుందో పీస్ఫుల్గా. ఇంకా అందరం కలిసి బాల్ ఆట ఆడుకుంటున్నాము. ఎంత పీస్ఫుల్గా ఉండే అంటే ఆ రోజు అసలు చాలా బాగా ఎంజాయ్ చేసాము. చూడండి మొత్తం చెట్లే ఉన్నాయి, అడవిలాగా ఉంది కదా, చాలా బాగుంటుంది. చాలాసేపు ఆడుకున్నాము.
ఫంక్షన్ అయిపోయింది గైస్, చెప్పు. దావత్ అయిపోయింది, ఇంటికి పోతున్నాం, ఇంటికి పోతున్నాం.
Bye bye.
Bye bye
ఇట్లా పెట్టారా? కొంచెం మంచిగా పెట్టాలి.
bye and bye bye. అయిపోయింది గైస్, ఇంటికి పోతున్నాం. బాయ్ చెప్పండి. Bye bye bye. ఇంటికి పోతున్నాం గైస్.
బాహుబలి అనే నేను మహేంద్ర సింగ్ బాహుబలి.
సో వీడియో చూసారు కదా, మీకు కనుక వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe my YouTube channel Sindhu Praveen vlogs. Thank you for watching. చూడండి అందరం ఎంత బాగా క్రికెట్ ఆడుతున్నాము. అదే బ్యాట్ ఇప్పుడు ఆడే బ్యాటే వచ్చి నా మూతి మీద పడింది.
ఏడైందా? మీడైందా? ఏడ తాకింది? ఏడ తాకిందా?
ఏ ఉంది అని అల్లు డై కొట్టినాను.
ఆమె నాన్నకంటే చూపిపో, నాన్నకంటే చూపిపో.
చిన్న బ్యాట్, చిన్న పిల్లగాడు.